హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత రెండో రోజు అండి. టైం వచ్చేసి పన్నెండున్నర అయితే అయిపోయింది. బాగా ఎండగా అయితే ఉంది. మాకు భోజనం టైం కూడా అయింది. ఇది గణపవరంలో రామాలయం అంటారంట, అక్కడైతే ఉన్నామండి. వాళ్ళైతే కార్డులు అయితే తీసుకొస్తున్నారు. అక్కడ నీడగా ఉందని చెప్పానని అక్కడైతే కూర్చున్నాం అనమాట. ఈరోజు మేము నడిచి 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 బాగా అలసిపోయామన్నమాట. నడిచి వెళ్ళాలంటే కాళ్ళు బాగా నొప్పులుగా అయితే ఉన్నాయన్నమాట. మా టీం మెంబర్లో ఒక మెంబర్ అయితే బైక్ తోలిద్ది అనమాట, బుల్లెట్ వేసుకుని. ఆ బుల్లెట్ వేసుకుని అయితే మేడం అయితే రాబోతున్నారు మమ్మల్ని అయితే తీసుకెళ్ళడానికి. మీకు కూడా చూపిస్తానుండండి. నిన్న పరిచయం చేశాను కదా, యాచల నుంచి వచ్చారని చెప్పానని, వాళ్ళల్లో ఒక మేడం అనమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా బైక్ నేర్చుకోవాలన్న ఆశ అయితే కలిగింది. మా అనిల్ ఎప్పటి నుంచో నేను బైక్ నేర్పిస్తా అని చెప్పి అంటున్నాడు. కానీ సైకిలే తొక్కడం నాకు రాదు, బైక్ ఎందుకులని నేను నిర్లక్ష్యం చేశాను. కాకపోతే చూసిన తర్వాత ఒక కోరిక అయితే పుట్టింది.
ఆ కోరికను
ఆ కోరికను కూడా ఏదైతే ఉందో త్వరలో అయితే ఫుల్ఫిల్ చేయాలి, తీర్చేసుకోవాలన్న ఆశ కలిగింది అనమాట. ఖచ్చితంగా బైక్ అయితే తోలాలన్నమాట. వస్తుంది అనుకుంటా, మేడం ఫోన్ అయితే చేస్తున్నారండి, చూపుతానండి మీకు. మేడం అయితే వచ్చేసిందండి. ఎండకి సేఫ్టీ టోపీ కూడా కొనుక్కొచ్చుకున్నారు ఈరోజు. Hello madam,
hi.
Hi.
ఏం చేస్తున్నారు? ఎండకి ఎట్టెట్టున్నారు?
ఏం చేద్దాం, అలసిపోయి ఉన్నాం మేము బాగా.
ఆ.
మీకే చక్కగా టోపీలు కొనుక్కుని పెట్టుకున్నారు. టోపీ ఇదిగో మేడం. మేడం ముందు టోపీ టోపీ కదలే, రెండు లోపల పెట్టండి.
మీరు కూడా పెట్టుకోండి కాసేపు.
అవ్వో వద్దులే మేడం.
నా బదులు మీరు పెట్టుకోండి. ఆ, పెట్టుకో పెట్టుకో.
టోపీ అయితే మనకు పెట్టారండి మేడం గారు. ఎండలో ఉన్న ఆమె పెట్టుకోవాలి, నేను ఉన్న మాకు పెట్టింది. మీరే పెట్టుకోండి మేడం. అమ్మో,
హాయ్.
స్కూటీ మీద అయితే నలుగురం ఒకసారి పట్టం కదండి, అందువల్ల అయితే అమ్మాయిని పంపించేసేస్తున్నాం ముందు, తర్వాత మేము ముగ్గురం అయితే వెళ్తాం అనమాట.
చేసిందంట, కాలంతా వేసేస్తున్నారు.
Hello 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 positive. Hello hello Gayatri madam, Gayatri madam hi. అది బండి మీద వెళ్తాం, పాట పాడేస్తాం మేడం.
మీరు పాడితే మేము వింటాం.
నాకు పాటలు రావు,
అందరూ అదే.
పాడండి మేడం, అంటారు.
నాకు రావు మేడం పాటలు.
ఏం పాట పాడమంటారు? సినిమా పాట పాడమంటారా?
పాడండి.
టైం అయితే పది నిమిషాల తక్కువ ఎనిమిది అయిందండి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. పొద్దున్నుంచి ఇప్పుడు వచ్చిన దాకా కూడా నడుచుకుంటానే వెళ్ళి నడుచుకుంటానే ఊరు ఊరంతా ఇల్లు ఇల్లు అంతా తిరిగి వచ్చేసరికి ఆ టైం అయిందనమాట. రాగానే కాళ్ళు కడుక్కుని అయితే లోపలికైతే వచ్చాను. వాళ్ళు ఎవరో బయట లేరు, లోపల మామయ్య అయితే టీవీ అయితే చూస్తున్నారనమాట. మా ఈ వీడియోలు ఉన్నాయి కదా పిల్లలవి, టీవీలో పెట్టుకుని అయితే పిల్లలు మామయ్య అయితే చూస్తున్నారనమాట. వత్తా వత్తా నేను అక్కడ మొక్కలు తీసుకొచ్చానండి. మళ్ళీ మనకి మొక్కలంటే పిచ్చి కాబట్టి మొక్కలు తీసుకొచ్చి అక్కడ వేసాను అనమాట. నేను వచ్చి మొక్కలు అక్కడ పెట్టింది కాడ పిల్లలకి తెలియలేదు. ఇక వచ్చి కూర్చుని కేకేసాను అనమాట. అన్సీ గారు అయితే బయటకు వచ్చింది. ఏం తెచ్చానని చెప్పని అని అడుగుతుంది రాగానే. పాపం అని నేనేం సెంటర్కి ఏం వెళ్ళట్లేదు కదా ఏదైనా తీసుకురావడానికి, అందుకని కొంచెం గందరగోళం చేసింది, ఏం తీసుకురాలేదని చెప్పానని. కాసేపు పడుకుంటాను, దిండు తీసురమ్మా లోపలికి వెళ్ళని చెప్పి అన్నాను. అన్సి దిండు తీసుకురావడానికి అయితే వెళ్ళిందండి. ఇంకా నేను మల్లి చెట్లతో పాటు గార్డెన్లో పెట్టుకోవడానికి టేబుల్ రోజాలు ఉన్నాయి కదా, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. అవి వేరే వీడియోలు అయితే మీకు చూపిస్తానులేండి. పువ్వు పూసినప్పుడే చాలా బాగుంటాయి. అవి తీసుకొచ్చాను అన్నమాట.
అవి.
అండి నేను తెచ్చిన టేబుల్ రోజాలు మల్లి చెట్లు. మల్లి చెట్లు వచ్చేసరికి అవి తీగ మల్లి అండి. చెప్పాను కదా ఎప్పుడు ఆశపడతానే రేకు పైకి ఎక్కించాలని చెప్పి అనుకున్నాను, కాకపోతే అది వర్కౌట్ అవ్వట్లేదు. చూడాలి ఈసారైనా ఏం జరుగుద్ది అనేది. ఇంకా నేనైతే కాసేపు అయితే పడుకున్నానండి. బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసేసినాయి. రెస్ట్ తీసుకుని తర్వాత వంట చేయొచ్చులే అని చెప్పానని అనుకున్నాను. అలా పడుకున్నానో లేదోనండి, ఇలా ఇంతలోనే పని అయితే వచ్చేసేసింది. ఏంటని చెప్పి చూస్తే పొద్దున్నే వండుకోవడానికి ఏమో కూరగాయలు లేవు, అందువల్ల అయితే పప్పు తీసుకొచ్చాడు కొట్టు దగ్గరికి వెళ్ళి. ఈ లోపు నైట్కి ఏమో సునీల్ ఫోన్ చేసి కాళ్ళు ఉన్నాయని చెప్పి అన్నాడంట. అయితే ఇక నైట్కి వండదాంలే అని చెప్పానని లేచాను అనమాట. ఇక పడుకున్న దాన్ని కూడా, ఎందుకంటే పడుకున్న కొన్ని టైం తెలీదు, మళ్ళీ లేట్ అయిపోద్ది, పిల్లలు ఏమో ఆకలి ఆకలి అంటారు కదా అని చెప్పి గబగబా లేచి అయితే వంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. నేను వీడియో తీస్తుంటే మధ్యలో వచ్చి అనిల్ నవ్వేస్తున్నాడండి. మొహంలో మొహం పెట్టి చూసినట్టుగా ఫోన్ దగ్గరకు వచ్చి అయితే మొహం పెట్టి చూస్తున్నాడు. నేనైతే నవ్వు ఆపుకోలేకపోయాను. ఏది ఇంకా రాలేదు, వచ్చాడు వచ్చాడు చూడండి. తెగ అంటే తెగ నవ్విచ్చాడు. ఈ అలసిపోయింది ఏదైతే ఉందో అలా సరదాగా అయితే కాసేపు నవ్వుకునేసరికి మొత్తం పోయిందనమాట. యాక్టివ్గా అయితే పని చేసుకోగలిగాను.
చేశాను ఏళ్ళు.
ఇటు వాటికే తీసుకున్నాను, మళ్ళీ నైట్కి అది ఎక్కువైపోతాయని. పొద్దున్నే అయితే బాగోదు కూర, కొంచెం జిగట వచ్చేసిద్ది. పొద్దున దుంపల కూర ఇందాక కొట్టు దగ్గర నుంచి వస్తా అల్లం వెల్లుల్లి పప్పు అయితే తీసుకొచ్చాడు, పొద్దున్నే వండుకుందామని. నేను కొంచెం లేవలేకపోయేసరికి నాకైతే మా చిన్న అమ్మాయి గారు అయితే హెల్ప్ హెల్ప్ చేస్తుంది అంచమ్మ అయితే. హలో అన్సి, హాయ్.
హాయ్.
అయిందా కోయడం? Thanks నాన్న, చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి పిల్లలు నేను అటు వెళ్ళొచ్చేసరికి పని చేయడం. ఇంకా పోతే వీళ్ళు మాదే నా పుట్టినరోజు వీడియో అయితే చూస్తున్నారు. మా మామయ్య గారు వచ్చాడు అనమాట. హలో మామయ్య గారు, హాయ్. సితారా హాయ్. మీ పని బాగుందిలే చూడండి.
మమ్మీ అయిపోయింది.
మా thanks. నూనె మాడిపోతుంది. అసలు ఆయన ఆయన గారు ఏం చేస్తున్నారు బయట?
కనపడుతుంది.
హలో, హాయ్ హాయ్. ఆయన ఎడిటింగ్ చేస్తున్నాడా?
కనపడింది.
సరే. ఎవరి పనులు వాళ్ళు బిజీగా అయితే ఉన్నారండి. ముందైతే ఆకలి అయిపోతుంది, అన్నం కూర అయితే వండేసేయాలన్నమాట.
మమ్మీ అన్నం అన్నం కూర వండి తిను కొద్దిగా.
అన్నం చాలదమ్మా, ఇంకొంచెం అన్నం వండాలి. దాంట్లో డబ్బాడు బియ్యం వేసి రేపు
మా ఎన్ని నీళ్ళు
మా ఇట్ట పెట్టు, చేయి ఇట్ట పెట్టు,
పెట్టా.
ఇట్ట పెట్టు.
అయిపోయింది
పొయ్యి ముట్టించే దాని మీద పెట్టు.
అయిపోయింది. నైలో పెట్టా.
ఉల్లిపాయలు అయిపోయినాయా? అయిపోతే టమాటాలు వేసి
ఆడిపోయింది.
మంచి చూడు పై పైది. ఇది మొత్తం ఈ ప్లేట్లో కొత్తిమీర బాగున్నది తీసుకుందాం, వాడుకుందాం.
అమ్మో
కవర్ ఇంట్లో పెట్టుకో, జాగ్రత్త తీసుకో.
మొత్తమేనా మొత్తమేనా?
మా మొత్తం వద్దు, కొంచెం ఇది కూర అయితే మగ్గతా ఉంటుందండి. ఈ లోపు నేను తెచ్చిన మొక్కలు ఏ అయితే ఉన్నాయో అవి అయితే గార్డెన్లో పెట్టేసి వస్తాను. మొక్క అయితే ఎక్కడ పెట్టాలా అని చెప్పి నేను ఆలోచించానండి. తీరా ఇక్కడ మన వాకిలికి ఎదురుగానే పెడదామని చెప్పి అనుకున్నాను. మొక్కలు పెట్టడానికి మన దగ్గర ఆయుధం ఉంది కదా, దాన్ని అయితే తీసుకుని అయితే బయలుదేరాను అనమాట. అక్కడైతే పెడదామని చెప్పి అనుకున్నాను. మళ్ళీను సన్నజాజి రెండు ఒకసారి పైకి ఎక్కియచ్చు అని చెప్పాను అయితే అనుకుని అక్కడైతే తవ్వుతున్నాను అనమాట. వీడియో అయితే ఎప్పుడు మా సిరిగాడు తీసేవాడండి. సిరి లేని లోటు అయితే ఖచ్చితంగా కనబడుతుంది. వీడియో ఇప్పుడైతే అన్సీ తీస్తుంది అనమాట. అందువల్ల అయితే సితార్ చేత మొక్క పెట్టిద్దామని చెప్పానని సితార్ని అయితే రమ్మన్నాను. మొక్కలు తీసుకుని ఆవిడ గారు అయితే ముందే వచ్చేసేసింది. ఇద్దరం కలిసి మొక్కను పెట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ లైట్ వెలుతురు అయితే లేదండి, అందువల్ల కొంచెం చీకటిగా అయితే కనబడుతుంది, ఏమనుకోమాకండి. పెట్టడానికైతే అక్కడ ఇక్కడ ఎక్కడి నుంచి తీసుకొచ్చి మొక్కనైతే పెడుతున్నాను. కాకపోతే వర్కౌట్ అవ్వట్లేదు. గట్టిగా కోరుకుందాం, మీరు కూడా కోరుకోండి, మా ఇంటి దగ్గర మొక్కలన్నీ బతకాలని చెప్పానని.
సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో సీతతో అంత ఈజీ కాదన్న డైలాగ్ ఉంది కదండి, అది పొరపాటున పెట్టుంటారు. మా అమ్మాయి గురించి తెలిసినట్లయితే ఖచ్చితంగా సితార అన్న పేరు మీద పెట్టేవాళ్ళు అనమాట. సితారతో అంత ఈజీ కాదని. నేను ఆమెతో కలిసి మొక్క పెట్టడానికి ఎంతో అంటే ఎంతో రచ్చ చేసింది, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసింది. నిజంగానే సితారతో అంత ఈజీ కాదనమాట. మొక్క పెట్టింది కాబట్టి తనే వాటర్ తీసుకొచ్చి అయితే పోతుందనమాట. ఎట్టకేలకి మొక్క పెట్టడం పూర్తయిపోయిందండి. అన్నం కూరలు అయితే రెడీ అయిపోయినాయండి. మా మాయ పిల్లలకి అయితే అన్నం అయితే పెట్టేసేస్తున్నాను. టైం చాలా అయిపోయింది. ఏంది అంటున్నా చెప్పు ఇప్పుడు.
నేనేమనలేదమ్మా, నిన్నేమన్నాను బతకటానికైనా మేము? ఆ?
ఇందా
నిన్నేమన్నాను బతకటానికేనా?
చెప్పమాయా,
ఆయన ఏం చెబుతాడు?
పలకరించుకుని నవ్వుతున్నావుగా.
నేనే బతకలేనప్పుడు ఆయన బతుకుతాడు ఏంది?
అబ్బా రండి మీరు రండి, మీ తాతకు మంచిది.
తిక్క నేను కళ్ళు మూసుకుని పాలు అంటున్నా.
ప్రార్థన అంటున్నావా?
ఉమ్.
వాళ్ళైతే అన్నం తింటున్నారండి. మీకైతే ఒక విషయం చెబుతాం మర్చిపోయాను. ఏంటంటే సర్వేకి వెళ్తున్నానని చెప్పానని అన్నాను కదా, అక్కడ శాలరీ ఎంత, అదే జీతం ఎంత అని చెప్పానని చెప్పలేదు కదా. రోజుకొచ్చి రెండు వందల ముప్పై రూపాయలండి మాకు. భోజనం వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయలు, మొత్తం నాలుగు వందల యాభై రూపాయలు అనమాట. భోజనం మేము తీసుకెళ్తాం కాబట్టి టోటల్ అమౌంట్ నాలుగు వందల యాభై రూపాయలు మా అయితే మాకు ఇచ్చేసేస్తారు. కాకపోతే భోజనం డబ్బులు ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇచ్చేసేస్తారు. మిగతాయి లాస్ట్ రోజు గ్రామ సభ అయితే జరిగింది కదా, ఆ రోజు అయితే మా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం తీసుకున్నారు, అకౌంట్లో అయితే పడిపోతాయి అని చెప్పానని అన్నారనమాట. కొంచెం అంటే కొంచెం కాదులేండి, చాలా అంటే చాలా కష్టంగా ఉంది వాస్తవం చెప్పాలంటే. పొద్దున్న ఇంటి దగ్గర లేచి పని చేసుకుని స్టార్ట్ అవుతామే, మళ్ళీ లాస్ట్లో పని అంతా అయిపోయి ఇంటికి వచ్చిన దాకా కూడా తిరుగుతూనే ఉండాల్సి వస్తుంది. ఏదో ఆ కాసేపు భోజనం తినే కాసేపు మాత్రం రెస్ట్ దొరుకుతుంది అనమాట. కాళ్ళు అయితే తీతలు వచ్చేసేస్తున్నాయి. ముందు ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఆ ఊరైతే నడుచుకుంటూ వెళ్ళడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. కాళ్ళు కూడా ఈరోజు బాగా నొప్పులు వచ్చేసేసినాయి. నాకు ఆల్రెడీ చిన్నప్పుడు కొంచెం కాలు అయితే బాగాలేదులేండి. ఆ కాలు నొప్పి అయితే బయట వేసినట్టుంది మొత్తానికి, నడవలేకపోతున్నాను. కొండతాను అడిగితే ఎక్కిరిస్తారేమని చెప్పానని ఎక్కిరిస్తారేమోనని చెప్పని సెంటర్ కాబట్టి అట్టా కవర్ చేసుకుంటూ నడుతున్నాను. అదేవిధంగా కాలు కూడా కొంచెం అరికాళ్ళకి కాయలు వెళ్ళే బొబ్బలు ఎక్కేసేసినాయి అనమాట. ఏదేమైనా ఇప్పుడు ఈ టైంలో నేను ఈ సర్వే చేయడం అనేది మా కుటుంబానికి చాలా అంటే చాలా అవసరం అన్నమాట. కొంచెం కష్టమైనా ఇష్టంగానే వెళ్ళాలి, తప్పదు. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. అన్సీ బాయ్.